హాయ్ గాయ్స్, ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను ఒక కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటో బిజినెస్ అనుకోమాకండి. ఏంటంటే నేను ఎక్కువగా ఆకుకూరలు తిననండి, అలాగే మా పిల్లలకు కూడా అలవాటు లేదనమాట. సో ఇప్పటి నుంచి అన్నా స్టార్ట్ చేద్దాం, హెల్త్కు చాలా మంచిది కదా సో ఆకుకూరలు. సో నేను వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా ఆకుకూర అనేది చేద్దామనేసి అనుకుంటున్నాను. నేను కొంచెం ఆకుకూరలో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి మీకు పోస్ట్ చేస్తాను, అసలు మిస్ అవ్వద్దు. వీడియో కొత్తగా చూసేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మిర్చి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ తీసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం స్పైస్ తక్కువ ఉంటుంది, సో అందుకే నేను ఒక పదిహేను వరకు తీసుకున్నాను. అది ఆకుకూర వచ్చేసి పాలకూర చుక్కకూర అండి. రెండు కట్టలు పాలకూర, రెండు కట్టలు చుక్కకూర తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకొని మిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. నాకు బిఫోర్ మ్యారేజ్ అసలు ఈ పచ్చళ్ళ గురించి తెలియదు. ఆఫ్టర్ మ్యారేజ్ మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాతే నాకు ఇన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయా అని తెలిసింది. దాంట్లో ఇది ఒకటి అనమాట. నాకు ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్లో ఎక్కువ ఈ పచ్చడి మీదే ఉండేదండి, ఎక్కువగా తినేదాన్ని అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి ఇంకా ఒక వీక్లీ ఒక వన్ టైం అయినా ఈ పచ్చడి చేసుకుని తినేదాన్ని నేను. ఇది వచ్చేసి ఇంకా ఆయిల్లో వేసేసాను కదా, ఇక నేను సపరేట్గా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా ఆకుకూరలో ఉన్న వాటరే కొంచెం రిలీజ్ అవుద్ది. సో చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసింది. ఇదంతా బాగా మగ్గిపోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అలా పడుతుందండి అంతే, అంతకు మించి టైం పట్టదు. ఈజీగా ఒక టెన్ మినిట్స్లో మీరు చేసేసుకోవచ్చు. లంచ్ టైంలో డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో తింటే అసలు చాలా బాగుంటుందండి. ఇంకా కర్రీ కూడా మనకు అవసరం లేదు సపరేట్గా, ఈ ఈ పచ్చడి సరిపోద్ది. గోంగూర ఎంత టేస్ట్ ఉంటుందో సేమ్ ఇంకా అంతకంటే ఎక్కువ టేస్ట్ ఇస్తుందండి ఈ పచ్చడి. తెలియదు అనుకుంటున్నాను నేను ఆల్మోస్ట్ అందరికీ. తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇది నెక్స్ట్ టైం ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని అంతా మగ్గిపోయింది కదా, నీరంతా ఇంకిపోవాలి. చూడండి ఇలా ఉండాలన్నమాట. ఎంత ఆకుకూర వేసాను చూడండి, కొంచెం గుప్పిడి ఎంత అయింది. ఇదంతా నేను పప్పు గుత్తితో ఎనిపేసుకుంటున్నాను. కుదిరితే మీరు రోట్లో దంచుకోండి. నేనైతే మిక్సీ జార్లో వేయను పచ్చళ్ళు అనేది, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా. ఇది వచ్చేసి ఇంకా నేను పప్పు గుత్తితోనే ఎనిపేసుకున్నాను మెత్తగా. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు నేను తాలింపు పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఒక two three spoons oil add చేసుకొని ఇంకా పోపు దినుసులు తెలిసిందే కదా, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, సాయి పెసరపప్పు అంటారు కదా, సాయి మినపప్పు, పెసరపప్పు కాదు మినపప్పు యాడ్ చేసుకోవాలండి. దీంట్లోనే నేను వెల్లుల్లి దంచి కాకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే అలా మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో ఒక పీస్ అలా తగిలిద్ది అనమాట వెల్లుల్లి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పండి. డ్యామ్ షూర్గా చెప్తానండి, మీకైతే డెఫినెట్గా నచ్చిద్ది ఈ పచ్చడి. ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అయిద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.